Hi friends, welcome back to our channel smiley Suma. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇది నిన్నటి వీడియో. ఇంటి ఎదురు గుళ్ళో పూజ అయితే వెళ్ళాను. అమ్మవారి విగ్రహానికి ఏదో పూజ అయితే చేస్తుంది. వసంత నవరాత్రులు అంట. ఈ తొమ్మిది రోజులు అమ్మవారి దగ్గర మనం వినాయకమయ స్వామి దగ్గర లడ్డు పెట్టినట్టు అమ్మవారి దగ్గర కూడా లడ్డు పెట్టి ఈ తొమ్మిది రోజులు అయితే పారాయణ చేపించి, ఇది లాస్ట్ రోజు అండి, తొమ్మిదో రోజు. ఫస్ట్ కుంకుమ పూజ, తర్వాత పొంగలు, ఇలా రోజు పారాయణ చేపించింది. ఇది తొమ్మిదో రోజు. నాకైతే తొమ్మిది రోజులు కుదరలేదండి వెళ్ళడానికి, ఎందుకంటే నాకు ఇంట్లో వర్క్ ఉంది, మిషన్ వర్క్, అందుకని వెళ్ళలేకపోయాను నేను. పని చేసుకుంటా అంటే ఇంకా గుడికి వెళ్ళాలంటే మనం ప్రత్యేకంగా ఇంకా పూజ మన ఇంట్లో పనులన్నీ ఆపేసుకొని గుడికి వెళ్ళాలి, ఎందుకంటే టైం చాలా టైం పట్టిద్ది పారాయణ చేయాలంటే. అందుకని నేను లాస్ట్ రోజు కాబట్టి లాస్ట్ రోజు వెళ్ళాను. ఆంటీ ఆ తొమ్మిది రోజులు వీడియో తీయమంది నన్ను, కానీ కుదరలేదండి. జాకెట్లు ఉండేసరికి మిషన్ మీద, దానితోడు ఎండ కదా, అందుకని వెళ్ళడానికి కుదరలేదు. ఎండలో మధ్యాహ్నం దాకా పూజ దగ్గర కూర్చొని ఇంటికి వచ్చే వరకు మిషన్ కుట్టాలంటే కష్టం కదా, అందుకని నేనైతే కుదరలేదండి మిషన్ వర్క్ మీద. అందుకని లాస్ట్ రోజు ఇంక వచ్చాను. ఇంకా మరీ రోజు వెళ్ళకపోతే అంటే కుదిరిన రోజన్నా వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇంక ఈరోజు అంతా ఏడే సరిపోయింది నిన్నంతా నాకైతే. ఇవి అయితే తొమ్మిది రకాల పూలు అయితే విడివిడిగా తీస్తున్నారు, ఎందుకంటే మణిదీపం తొమ్మిది సార్లు చదవడానికి. మణిదీపం అంటే ఒకసారి పారాయణ చేశాక ఒక పువ్వు ఒక రకం పూలు తీసి అక్కడ పక్కన పెట్టాలి. అట్లా తొమ్మిది సార్లు చదివినప్పుడు తొమ్మిది రకాల పూలు పక్కన పెట్టడానికి కోసం అలా మొత్తం అరేంజ్ చేసుకుని ఆంటీ అయితే పూజ అయితే ప్రారంభించింది. పక్కన ఐమా ఐమాంటి చేత అయితే చేపించింది అనమాట పూజారమ్మ, ఎందుకంటే ఆమె గుళ్ళో లోపల పూజ చేసుకుంటుంది, మేము ఇక్కడ చేసుకుంటున్నాం కదా పారాయణ, అందుకని ఆంటీ అయితే పూజ అయితే చేసి ఆరతి అయితే ఇచ్చింది. ఫస్ట్ ఫస్ట్ అయితే పారాయణ మొదలుపెట్టే ముందు ఆరతి ఇచ్చి పారాయణ మొదలు పెడితే మంచిదని. ఏదైనా సరే మనం పూజ మొదలు పెట్టేటప్పుడు ఒకసారి, పూజ అయిపోయినాక ఒకసారి అలా పూజ ఆరతి అయితే ఇచ్చుకోవాలంట. అలా ఆరతి ఇచ్చి ఆంటీ అయితే పూజ మొదలుపెట్టింది. ఇంక అందరూ అయితే ఆరతి అయితే తీసుకొని పారాయణ అయితే మొదలు పెట్టేశారు. ఎందుకంటే మన దీపం తొమ్మిది సార్లు చదవాలి, తొమ్మిది సార్లు చదివేసరికి లేట్ అయింది కదా. దాని తోడు లలిత సహస్రనామాలు కూడా ఉన్నాయి, అవన్నీ చదవాలి, చాలా టైం అయితే పట్టిద్ది. ఇంకా లాస్ట్ రోజు కాబట్టి అవన్నీ చదివిస్తుంది ఆంటీ. మామూలుగా అయితే రోజు అయితే మన దీపం లలిత చాలీసా వరకే, ఈ రోజు అయితే లాస్ట్ రోజు కాబట్టి అన్నీ చదవమంది. అందుకని అందరూ అయితే కూర్చొని ఇప్పుడిప్పుడే కొంతమంది వచ్చారు, ఇంకా రాలేదండి, తొమ్మిది మంది అయితే రావాలి. ఇంకా కూర్చొని పారాయణ అయితే చేస్తున్నారు ఒక్కొక్కళ్ళు. తర్వాత నేను వెళ్ళి అంటే ఒక్కొక్క పారాయణ అయిపోయినాక నేను వెళ్ళి పూలు అయితే తీసి అక్కడ పెడుతున్నాను. ఇప్పటికి అంటే ఒక్కో రకం పూలు అయితే తీసి అక్కడ పెట్టాలి. ఎన్ని రకాలు అయినాయి అని వాళ్ళు అడిగారు, అంటే ఎన్నిసార్లు చదివామా అని. మనం ఇక్కడ లెక్కేసి చెప్పాలి ఎన్ని రకాలు అయినాయి అని. అప్పుడు లెక్కేసాను నేను. మొత్తం అయితే ఇప్పుడైతే ఆరు అయితే అయిపోయినాయి పూలు, అంటే ఆరు రకాలు అయిపోయినాయి. ఇంకా మూడు రకాలు అయితే పూలు ఉన్నాయి ఇక్కడ, అక్షంత లెక్క కాదు. తర్వాత మళ్ళీ ఇంకోసారి చదివారు, ఇంకో పువ్వు కూడా తెచ్చి పెట్టాను. ఇంకా లాస్ట్ని అయితే చదువుతున్నారు వాళ్ళు, అంటే ఇది లాస్ట్ది అనమాట. లాస్ట్ చదివేటప్పుడు బాగా అన్ని ప్రతి దాని దగ్గర అన్నీ కలుపుకొని నీట్గా అందరూ అయితే చదువుతారు. అందుకని లాస్ట్ అయితే మీకు వినిపిద్దామని నేనైతే, అంటే మొత్తం కాదులేండి, మొత్తం వినాలన్నా కూడా మీకు బోర్ కొట్టింది కదా, రెండు లైన్లు అయితే వినిపిస్తాను వినండి. మన దీపం అంతా అయిపోయినాక లాస్ట్ అనమాట.
మణిద్వీప పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ కై.
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము, దేవదేవుల నివాసము అది ఏ కైవల్యము. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము, దేవదేవుల నివాసము అది ఏ కంచి మల్లయ్య పురము కైవల్యము.
ఇంకా మణిదీపం అయితే చదవటం అయిపోయింది. లాస్ట్న తొమ్మిది అయిపోయినాయి కాబట్టి తొమ్మిది రకాల పూలు అయితే నేను పెట్టేశాను. ఇంకా పూజ అయిపోయింది అంటే పారాయణ అయిపోయింది కాబట్టి మళ్ళీ అయితే ఆంటీ ఆరతి అయితే ఇచ్చిందండి. ఎందుకంటే పారాయణ అయితే అయిపోయింది కాబట్టి పూర్తి కొబ్బరికాయ కొట్టి ఆరతి ఇచ్చేసింది ఆంటీ మళ్ళీ. అంటే మణిదీపం వరకు అయిపోయిందమ్మా అని అమ్మవారికి చెప్పడం అనమాట. ఇలా ఆరతి అయితే ఇచ్చింది. తర్వాత అందరూ ఒకరి తర్వాత ఒకరు వచ్చి ఆరతి అయితే తీసుకున్నారు. ఎందుకంటే ఈరోజు అమ్మవారి లడ్డును అమ్మవారి దగ్గర ఒక ప్రమిద అయితే అంటే ఎండి దాని మీద శివపార్వతుల కుటుంబం అయితే ఆంటీ ఒక ఎండి రేఖ అయితే ఇచ్చింది. లాటరీ తీసి పారాయణ చదివిన వాళ్ళల్లో ఎవరికి వస్తే వాళ్ళకి ఇవ్వడం కోసం అవి కూడా పెట్టింది. ఈలోపు అయితే అందరూ ఆరతి తీసుకునేసరికి గుళ్ళు ఆంటీ కూడా వచ్చి లలిత సహస్రనామాలు అయితే చదవమంది. అందరూ అయితే లలిత సహస్రనామాలు అయితే చదువుతున్నాం. తర్వాత లలిత చాలీస కూడా చదివారండి అందరూ. ఎందుకంటే ఇంకా లాస్ట్ రోజు కదా, కొన్ని ఎక్కువ చదివితే మంచిదని. లలిత చాలీస కొంచెం తక్కువే కానీ లలిత సహస్రనామాలు అయితే చాలా టైం పట్టింది. ఇంకా అదంతా పూర్తి అయ్యేసరికి టైం అయితే ఒకటిన్నర రెండు అయితే అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా ప్రసాదాలు తీసుకుని ఇంటికైతే వెళ్దామని చెప్పేసి బాదమాకులు అయితే కొయ్యమంటే నేను కోస్తుంటే నా కొడుకు కూడా ఎగబడి నేను కోస్తానండు, వాడికి అసలు అందలేదు. అయినా కానీ నేను కోస్తానని కోసాడండి కొన్ని. తర్వాత అంటే బాదమాకులు కోసాక అమ్మవారి దగ్గర అయితే ప్రసాదం పెట్టి ఇక్కడ పోలేరమ్మవారు అనమాట, వేప చెట్టు మొలిసిందని అక్కడైతే పోలేరమ్మవారు అని చెప్పేసి అక్కడ కూడా ప్రసాదం పెట్టి అమ్మవారి దగ్గర కూడా ప్రసాదం పెట్టి ఈ తొమ్మిది రోజులు పూజ చేసిన లడ్డు అలాగే ఎండి పటం అయితే రెండు అక్కడ పెట్టి పూజ అయితే చేసేసింది. పూజ చేశాక వచ్చిన వాళ్ళందరికైతే తాంబూలాలు ఇవ్వమంది. అందరూ అంటే ఎవరో ఒకళ్ళు వచ్చిన వాళ్ళు ఒకళ్ళు బొట్టు పెట్టి ఒకళ్ళు తాంబూలాలు అయితే ఇచ్చేశారు. అలా పూజ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయి తాం ఇంకా తాంబూలాలు ఇవ్వటమే. ఇంకా పూజ అయితే మామూలుగా అయితే ఎప్పుడు పెట్టదండి. కొత్తగా ఈ సంవత్సరం అయితే ఈ వసంత నవరాత్రులు అనేది స్టార్ట్ చేసింది. కానీ ఎండలకు భయపడి చాలామంది రావట్లేదు. ఎందుకంటే కష్టం కదా ఈ ఎండలో వచ్చి కూర్చోవాలంటే. బాదం చెట్టు కింద కూర్చొని మేమైతే పూజ ఎంతసేపు చేసినా కానీ అట్లా అయినా ఎంత మనం ఎంత భక్తిగా చేసినా కానీ ఎండాకాలం కదా, మరి విపరీతంగా ఉన్నాయండి ఎండలు. ఇంట్లో ఉంటే అర్థం కావట్లేదు కానీ కాసేపు ఇక్కడ కూర్చుంటే నిజంగా ఎండలు అయితే మామూలుగా అనిపించలేదు. చెట్టు కింద కూర్చున్నా కానీ ఒక్కైతే ఉక్కబోసింది గాలే దోలకుండా. అయినా కానీ దేవుడి కోసమై అక్కడే కూర్చొని పారాయణ అయితే కంప్లీట్ చేసేసాం అందరం. అంత పూజ అంతా అయిపోయినాక తొమ్మిది మందిని అమ్మవారి ఎదురుగా కూర్చు నిలబెట్టి ఎవరికి ఇస్తావమ్మా ఈ విగ్రహం ఈ లడ్డు అని చెప్పేసి అమ్మవారి దండం పెట్టి ఏ మా పేర్లందరి సీట్లు రాసి ఎదురుగా అయితే పెట్టింది. నా కొడుకున్నాడు కదా, వాడి చేత తీపిస్తున్నారు.
ఇంకా చిన్నపిల్లలు ఇంటి దగ్గరలో ఉంది మా పిల్లలే కాబట్టి వాడైతే ఏం తీయాలని తల గొక్కొని గొక్కొని ఏదో ఏదో ఒకటి తీయలేరా అంటే నీ తీయలేకపోతే నువ్వు ఫీల్ కాకమా అని చెప్పి వాడైతే ఒకటి తీసిండు. ఫైనల్గా వస్తే మంచిదండి, రాకపోతే మనం ఏం చేయలేము, ఎవరు ప్రాప్తం వాళ్ళకి అంతే కదా. మనం రాలేదని ఫీల్ అవడం ఏముంది, అందుకని నేనైతే ఏం అనుకోలేదు. రాగానే చూడండి అమ్మమ్మకే వచ్చింది. అసలు అమ్మమ్మ ఎంత ఆనందపడిందో, నాకు వచ్చింది నా పేరు నా పేరు అని. మా అబ్బాయికి అమ్మటి ముద్దుగా పెట్టింది తీసినందుకు. మిగతా వాళ్ళందరూ కూడా హ్యాపీగానే ఫీల్ అయ్యారు, ఎందుకంటే ఎవరికి ప్రాప్తం ఉంటే వాళ్ళకి వస్తుంది అంతే, మనం దాంట్లో చేయగలిగింది ఏం లేదు, అది అదృష్టం లక్కుం బట్టి వచ్చింది. ఇంకా తనకు వచ్చిందని చెప్పేసి అమ్మవారు దగ్గరున్న లడ్డు ఆ ఎండి పటము అన్నీ అయితే తాంబూలంలో పెట్టి అమ్మ అమ్మమ్మకైతే పెట్టిందండి గుడి ఆంటీ. గుడి ఆంటీ అమ్మమ్మ పెట్టాక తనైతే ఎంత ఆనందపడిందో, నిజంగా శివయ్య కుటుంబం మా ఇంటికి వచ్చిందని చెప్పేసి. విగ్రహం చూపిస్తాను చూసేయండి తనకి ఏమేమి వచ్చిందనేది. ఆ లడ్డు అను చూడండి ఎండి రేకు మీద శివపార్వతుల కుటుంబం అనమాట మొత్తం అది. తర్వాత ఆ లడ్డుని ఒక ప్లేట్లో పెట్టి అక్కడ ఉన్న వాళ్ళందరికీ ప్రసాదం పెట్టి ఇంటికి కూడా కొంత తీసుకెళ్ళమని చెప్పాము. అందుకని కొంచెం అక్కడ ఉన్న వాళ్ళందరికీ కొంచెం కొంచెం పెట్టి ఏరో ఆంటీ కూడా ఇంకో ప్రసాదం తీస్తే అందరికి రెండు కలిపి ప్రసాదం అయితే పెట్టారు. ఆ ప్రసాదం తీసుకొని తిని తర్వాత బాదం ఆకులు ఉంటాయి కదా, ఆ బాదం ఆకులలో పొంగలైతే తీసుకొని తిన్నామండి. నిజంగా ఎప్పుడైనా సరే మనం ఇంట్లో ఎంత టేస్ట్ చేసినా అన్నీ చేసినా కూడా పొంగలి పులిహోర అనేది దేవుడి గుళ్ళల్లో కుదిరినట్టు మనకైతే కుదరవు. ఎందుకనో నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. దాని తోడు చేసింది కూడా ఈ ఆంటీనే, ఇప్పుడు తాంబూలం ఇచ్చే ఆంటీనే. పులిహోర పొంగల్ అయితే ఆమె చేసింది ప్రసాదం కోసం. నిజంగా చాలా అంటే చాలా బాగా కుదిరినాయి. నిజంగా దేవుడి గుళ్ళల్లో కుదిరినట్టు నిజంగా మనకైతే కుదరవని నా ఫీలింగు. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మొత్తం అయితే బాదం ఆకులు అందరూ ప్రసాదం అంటే ఒక స్వీటు ఒక హాట్ పెట్టాలని, ఒకటైతే పొంగల్ పెట్టి ఇంకోటి హాట్ కింద అయితే కారపూస అయితే పెట్టింది. ఇది నాదండి ఇస్తరాకు, అంటే నాదనమాట బాదం ఆకు. ఇంకా అందరూ ఆ చెట్టు కింద కూర్చొని ప్రసాదం మొత్తం తినేసి పులిహార తీసుకుని ఇంటికైతే వెళ్ళాను నేను. ఇంకా భోజనం టైం దాటిపోయిందండి. ఆ పొంగల్ తినేసరికి నాకైతే కడుపు నిండిపోయింది, చిన్న పొట్ట కదా నాది. వద్దులే అంటే పులిహార అన్నా కానీ పిల్లలకు తీసుకెళ్ళని చెప్పేసి పులిహార పెట్టి ఇచ్చేసింది నాకు. ఇంటి ఎదురే కాబట్టి పులిహార తీసుకుని ఇంటికి వెళ్ళాను నేను. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.